ఆంధ్రప్రదేశ్లో మే నెల పదమూడో తేదీ జరుగు సార్వత్రిక ఎన్నికల్లో అర్హులైన ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకునేలా పండగ వాతావరణంలో పోలింగ్ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. బుధవారం రాత్రి దర్శి మండలంలోని రాజంపల్లి గ్రామంలో నిర్వహించిన అవగాహన సదస్సు కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్తో కలిసి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వేచ్ఛగా, పారదర్శకంగా ఎన్నికల ప్రక్రియ నిర్వహణకు జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. అర్హులందరూ నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఓటర్లను ప్రభావితం చేసేలా డబ్బు, మద్యం, ఇతర వస్తువులు ఏమైనా పంపిణీ చేసినట్లుగా గమనిస్తే వెంటనే సి విజిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేయాలని ప్రజలకు సూచించారు. ఇలాంటి ప్రలోభాలను అడ్డుకోవటానికి జిల్లాలో ఇరవై ఏడు ఫ్లయింగ్ స్క్వాడ్ టీములు తిరుగుతున్నాయన్నారు. దర్శిలో తొమ్మిది టీములు మూడు షిఫ్ట్లుగా పనిచేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రలోభాలకు అడ్డుకట్ట వేయడంతో పాటు పోలింగ్ కేంద్రాల్లో ఓటర్ల కోసం అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. స్థానికంగా నాలుగు పోలింగ్ కేంద్రాల పరిధిలో మూడు వేల ఐదు వందల మందికి పైగా ఓటర్లు ఉన్నారని, వీరిలో పదకొండు మందిని వికలాంగులుగా గుర్తించామని చెప్పారు. వికలాంగులకు అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నామని, అదేవిధంగా పోలింగ్ కేంద్రానికి రాలేని ఎనభై ఐదు ఏళ్లు పైబడిన వృద్ధులకు హోమ్ ఓటింగ్ సదుపాయాన్ని కూడా తెచ్చామని వివరించారు. దర్శి నియోజకవర్గంలో గత ఎన్నికల్లో తొంభై రెండు శాతం పోలింగ్ నమోదయ్యిందని, ఈసారి వంద శాతం పోలింగ్ నమోదయ్యేలా ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగేలా భద్రతా పరంగా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. రాజంపల్లిని జిల్లా కలెక్టర్ తాను ప్రత్యేకంగా ఇక్కడకు వచ్చామన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. స్థానిక పోలీసులతో పాటు ప్రత్యేక పోలీసు స్వాట్ టీం కూడా విధులు నిర్వహిస్తుందని తెలిపారు. స్థానికుల్లో ధైర్యం నింపేలా ఇప్పటికే గ్రామ స్థాయిలో పోలీస్ కవాత్ కూడా నిర్వహించామన్నారు. శాంతి భద్రతలకు, పోలింగ్కు ఆటంకం కలిగించేలా ఎవరైనా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు. ఫిర్యాదులు మరియు సహాయం కోసం సివిజిల్, సాక్ష్యం యాప్లను సమర్థవంతంగా వినియోగించుకోవాలని ప్రజలకు సూచించారు. ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటామని కలెక్టర్, ఎస్పీ ఈ సందర్భంగా స్థానికులతో ప్రతిజ్ఞ చేపించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎదురైనా వాటిని ఎదుర్కొనేలా తాము ఉంటామని స్వాట్ టీం ఈ సందర్భంగా ప్రత్యేక డెమో ప్రదర్శన నిర్వహించింది. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ శౌర్యమన్ పటేల్, దర్శి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు, దర్శి డీఎస్పీ అశోక్ వర్ధన్ రెడ్డి, దర్శి సిఐ షమియుల్లా, స్థానిక తహసీల్దార్ గంగాడ సుజాత, ఇతర అధికారులు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.